నమస్తే, welcome to dot news. Pawan Kalyan రేపో మాపో ఢిల్లీ వెళ్తారని ప్రచారం జరుగుతుంది. టీడీపీ బీజేపీల మధ్య వారధిగా ఉన్న pawan kalyan పొత్తు కోసం బీజేపీ అగ్రనేతలను ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇంచుమించు చివరి ప్రయత్నం చేయడానికే pawan kalyan ఢిల్లీ వెళ్తున్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. టీడీపీతో పొత్తుకు బీజేపీ ఆసక్తి కనబరచకపోవడంతో chandrababu నాయుడే పవన్ ద్వారా బీజేపీ నాయకత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. అయితే ఈసారి అయినా అది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది చూడాలి. కళ్యాణ్ ఈ నెల 22న ఢిల్లీ వెళ్తారట. బీజేపీ అగ్రనేతలు కలిసి పొత్తులపై చర్చించి ఫైనలైజ్ చేస్తారట. ఇది జనసేన మీడియాకి ఇస్తున్న లీకులు. గత నెలలో కూడా ఇదే విధంగా జనసేన నేతలు మీడియాకు లీకులు ఇచ్చారు. అయితే బీజేపీ అగ్రనేతలు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఆయన ఢిల్లీ వెళ్లలేదు. పవన్ ఢిల్లీ పర్యటనపై ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆయన మాత్రం ఢిల్లీ వెళ్లలేదు. ఇప్పటికీ టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఇరు పార్టీల తరపున chandrababu, pawan kalyan ఇద్దరు కూడా 2-3 సార్లు కలుసుకుని పొత్తులపై చర్చించినప్పటికీ ఇంకా ఫైనల్ కాలేదు. పొత్తులపై క్లారిటీ రాకపోవడంతో పాటు రెండు పార్టీల నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్న తీరు ఇరు పార్టీల మధ్య గందరగోళానికి దారితీస్తుంది. దీనికి తోడు chandrababu పొత్తు ధర్మాన్ని విస్మరించి అరకు, మండపేట టికెట్లు ఏకపక్షంగా ప్రకటించడం జనసేనలో ప్రకంపనలు సృష్టించింది. దీనికి ప్రతిగా రాజానగరం, రాజోలు సీట్లలో జనసేన పోటీ చేసిందని పవన్ ప్రకటించారు. కానీ కార్యకర్తల్లో మాత్రం పవన్ ఉత్సాహాన్ని పెంచలేకపోతున్నారని పరిశీలకులు అంటున్నారు. కనీసం 60 స్థానాల్లో పోటీ చేయకపోతే భవిష్యత్తులో ప్రభుత్వ ఏర్పాటులో జనసేనకి ప్రాధాన్యత ఉండదని హరిరామ జోగయ్య రాస్తున్న లేఖలు కూడా జనసేనలో చర్చనీయాంశమవుతున్నాయి. కానీ పవన్ chandrababu చర్చలలో మాత్రం జనసేన స్థానాలు 25కే పరిమితమవుతున్నాయనే విధంగా ఎల్లో మీడియాలో వస్తున్న వార్తలు జనసేనలో తీవ్ర ఆందోళనకు దారితీస్తున్నాయి. జనసేన నేతలు త్యాగాలకు సిద్ధం కావాలంటూ pawan kalyan చేస్తున్న వ్యాఖ్యలు కూడా కేడర్ను నైరస్యానికి గురిచేస్తున్నాయి. 2014లో chandrababu కోసం పోటీ పెట్టలేదని, 2019లో కూడా chandrababu కోసమే ఒంటరి పోరుతో నాటకమాడారని, ఇప్పుడు కూడా మళ్లీ అదే chandrababu కోసం తహతహలాడుతున్నారని కార్యకర్తలు వాపోతున్నారు. జనసేన పార్టీ ఏర్పాటు చేసి 10 ఏళ్లైనప్పటికీ కూడా ఇప్పటికీ పార్టీకి సరైన విధానాలు రూపొందించుకోకపోతే chandrababu కోసమే జనసేన పుట్టిందనే వార్తలు నిజమవుతాయని కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవన్ 3 రోజుల పర్యటన విశాఖలో పర్యటిస్తారని అనుకున్నా అది కాస్త ఒక రోజుకి పరిమితమైంది. అది కూడా అనకాపల్లి పార్లమెంటు సీటు నుంచి తన సోదరుడు నాగబాబు పోటీ చేస్తారని క్యాడర్ సహకరించాలని చెప్పడానికి ఈ సమీక్ష నిర్వహించారని తెలుస్తుంది. వాస్తవానికి అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలంటూ మాజీ మంత్రి కొణతాల రామకృష్ణను జనసేనలో చేర్చుకున్నారు. ఇప్పుడు ఆయనకు హ్యాండ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పవన్ నాగబాబు సమీక్షలకి కొణతాల డుమ్మా కొట్టినట్లు సమాచారం. దీనికి తోడు విశాఖ జిల్లాలో జనసేన పోటీ చేస్తే కొన్ని స్థానాలను ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతున్నప్పటికీ chandrababu ఓకే అనకుండా మనకి ఎలా ఖరారవుతాయని జనసేన నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికీ జనసేన అధ్యక్షుడు పవన్ ప్రకటించిన రాజనగరం, రాజోలు స్థానాల్లో కూడా టీడీపీ కలిసి రావడం లేదని చెబుతున్నారు. ఇలా పలు చోట్ల రెండు పార్టీల మధ్య పెరుగుతున్న టికెట్ల వివాదాలు జనసేనలో గందరగోళానికి దారితీస్తున్నాయి. టీడీపీ జనసేన పార్టీల మధ్య వ్యవహారం ఇలా ఉంటే విశాఖ పర్యటనలో జనసేన కార్యకర్తలతో త్యాగాలకు సిద్ధంగా ఉండాలంటూనే టీడీపీతో పొత్తుకు బీజేపీకి ఇష్టం లేదని తానే ఒప్పించానని చెప్పడం ద్వారా క్యాడర్ చేజారిపోకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. chandrababu ను గట్టెక్కించడం కోసం పవన్ పడుతున్న పాటలు జనసేన పార్టీని నిలుపుకోవడానికి చేస్తుంటే బాగుండేదని వ్యాఖ్యలు పార్టీలో వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ అగ్రనేతల అపాయింట్మెంట్ ఖరారు కాకుండానే pawan kalyan ఢిల్లీ వెళ్తున్నారని లీక్లు ఇవ్వడం వెనక అర్థమిదే అంటున్నారు.
Please subscribe Dot News.